రాజకీయాలలో ముఖ్యంగా ఎదగాలి అనుకునేవారు ప్రజలకు సేవ చేయడం కోసం రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక ఖచ్చితంగా కమిట్మెంట్తో పనిచేయాలి. 5 సంవత్సరాలకు ఒక పార్టీ, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మారిపోతూ ఉంటే మాత్రం ప్రజలలో చులకనైపోతారు. ఇలాగే ఒక ముఖ్యమైన మహిళా నేత ఈరోజు బీజేపీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో అధికారం ఉన్నప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ పంపించేయడంతో టీడీపీలోకి వెళ్ళాలని ప్రయత్నం చేసినప్పటికీ టీడీపీ కూడా రానియకపోవడంతో ఎటూ కాకుండా పోతున్నామనే బాధతో ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి బీజేపీలో చేరారు. ఎవరో తెలుసా? పోతుల సునీత. ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీలోకి వెళ్ళి అవతల పార్టీ వాళ్ళ మీద దుర్భాషలాడుతూ పబ్బాలు కలుపుకున్నటువంటి పోతుల సునీత గారు ఈరోజు బీజేపీలో చేరారు.